హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి గూడూరు సంతలో ఉన్నాం. ఈ గూడూరు సంతలో వచ్చేసి గొర్రెలు, మేక పిల్లలు, గొర్రె పిల్లలు, పొట్టేళ్ళు ప్రతి ఒక్కటి మన వీడియోలో ప్రతి ఒక్కటి చూపిస్తారు ఫ్రెండ్స్. మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు ఇస్తారు ఫ్రెండ్స్. ఈ గూడూరు సంత వచ్చేసి తిరుపతి నుంచి వచ్చేసి తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి వచ్చేసి నలభై నాలుగు కిలోమీటర్లు వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే ఇక్కడ గూడూరు వరగల్ సీల్ రోడ్ రూట్ మ్యాప్ లో కొట్టినా కానీ ఈ సంత వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరో కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ గొర్రెలు, మేక పిల్లలు ప్రతి ఒక్కటి ఎంత ఎంత రేట్లు కూడా ప్రతి ఒక్కటి చెప్తాను. అంటే ఒక వాళ్ళు చెప్తారు కదా రేట్లు, అది కూడా చూపిస్తాను. మన వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తారు రండి ఫ్రెండ్స్, చూపిస్తా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇగో ఇగో గొర్రెలు గొర్రెలు కూడా ఎలా ఉన్నాయి అంటే గొర్రెకి గొర్రెకి ఒక గొర్రెకి ఒక పిల్ల ఉంది వీటికి. ఇగో ఇవి వచ్చేసి పిల్లలు చూడండి, పిల్లలు వచ్చి ఆ పిల్లలు అన్ని చూసారా. ఈ ఫోటోలు వచ్చేసి కర్నూలు పిల్లలు. కర్నూలు పిల్లలు వచ్చేసి ఈ ఒక్కొక్క పిల్ల వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఒక పిల్ల వచ్చేసి పద్నాలుగు వేలు, జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. ఇవి వచ్చేసి ఒక పిల్ల వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారు ఒక పిల్ల. ఈ అని చెప్తున్నారు నా జత, ఈ అని చెప్తున్నారు జత.
ఇరవై మూడు వేలు ఇరవై మూడు వేలు.
చూసారా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్పని చెప్తున్నారు అంట జత. పిల్లలు బాగున్నాయి, సైజు కానీ బాగున్నాయి.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి తెల్లవారిన తర్వాత చూడండి ఇవి ఎలా ఉన్నాయి బళ్ళు జీవాలు. అంటే ఈ తెల్లవారి ఈ రోజు మధ్యాహ్నం మంచి ఎండ కాస్తుంది. మధ్యాహ్నం దాకా ఇక్కడ వ్యాపారం జరుగుతూనే ఉంటుంది. చూడండి, కొన్ని బళ్ళు అన్నీ లోడ్ అయిపోయినాయి. అంటే ఉదయం చీకటితో కొనుక్కున్నారు కదా, బళ్ళు లోడ్ అయిన తర్వాత కూడా ఇక్కడ ఈ సంతలో నుంచి బళ్ళు బయటికి పోయేదానికి సందు ఉండదు. దానివల్ల కొన్ని బళ్ళు కూడా లోడ్ అయ్యి కూడా స్టాక్ అయ్యి ఇక్కడే ఉంటాయి. అంటే ఎండబడే కొంది ఎండబడే కొంది కొద్దిగా ఒక్కో బండి ఒక్కో బండి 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 సర్దుకుంటేనే బళ్ళుకు ఖాళీ వస్తుంది. అప్పుడు బళ్ళు బళ్ళు పోయేదానికి అవకాశం ఉంటుంది. బళ్ళు పోయేదానికి కూడా ఖాళీలో ఉండదు అనమాట. చూసారా, సందే లేదు ఎక్కడ బళ్ళు. ఇదే ఎండలో ఈ విధంగా బేరాలు జరుగుతూనే పన్నెండు గంటలు ఒంటి గంట దాకా జరుగుతూనే ఉంటాయి ఆ బేరాలు. చూడండి, మన గూడూరు సంత అంటే చాలా పెద్దది, ఇది చిన్నది కాదు, చాలా పెద్దది. బళ్ళు మొత్తం ప్రతి ఒక్క బళ్ళు అంటే డబుల్ స్టెప్ వేసుకోవచ్చు. అంటే పైన కింద రెండు దగ్గర రెండు వైపులు గొర్రెలు వేసుకుంటారు. గొర్రెలు కానీ పిల్లలు కానీ ప్రతి ఒక్కటి వేసుకోవాలి.
చిన్న పిల్లలు ఉంటాయి, పెద్ద పిల్లలు ఉంటాయి, మీడియం పిల్లలు ఉంటాయి, పెద్ద గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, మేక పిల్లలు ఉంటాయి, చిన్న పిల్లలు ఉంటాయి, మీడియం పిల్లలు, ప్రతి ఒక్కటి ఇక్కడ మన గూడూరు సంతలో ఎవరికి ఏది కావాలన్నా సరే ఒక మేకలు, గొర్రెలు, మేకలు, గొర్రెలు, గొర్రెలకు సంబంధించిన పిల్లలు, మేకలకు సంబంధించిన పిల్లలు ప్రతి ఒక్కటి ఉంటాయంట. ఓన్లీ ఇక్కడ వచ్చి ఈ సంతలో వచ్చేసి ఒక మేకలు, గొర్రెలు తప్ప ఇంకే వేరే వస్తువు ఉండవు. ఈ రెండు మాత్రమే ఉంటాయి. బర్రెలు, ఆవులు అలాంటివి ఏమి ఉండవు. ఓన్లీ గొర్రెలు, మేకల వరకే ఉంటాయి ఈ సంతలో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూస్తూ ఉండండి. ముందు ముందు మన మన వీడియో ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కోసం మీకోసం మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇక్కడ గూడూరు సంత నుంచి ఏమేమి కావాలని ప్రతి ఒక్కటి మన వీడియోలో వస్తూ ఉంటాయి. Okay friends, bye friends.